N T R జిల్లా బూదవాడ అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో యాజమాన్యం తీవ్ర నిర్లక్ష్యం కార్మికుల ప్రాణాల మీదకు తెచ్చింది. నిర్వహణ లోపంలో అలసత్వం ఒక తప్పిదమైతే దుర్ఘటన జరిగిన తర్వాత క్షతగాత్రులను రక్షించడంలో చూపిన అమానవీయ వైఖరి మరింత దారుణం. బాధితులను రక్షించేందుకు వచ్చిన వారిని కంపెనీ నిర్వాహకులు అడ్డుకుని తాళాలు వేసి పరారయ్యారు. ట్యాంకు లీక్ అవుతోందంటూ కార్మికులు పలుమార్లు యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఫలితంగా దుర్ఘటన జరిగి ఒకరు మృతి చెందడమే కాకుండా పలువురు కార్మికులు తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడుతున్నారు.
N T R జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామంలోని అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో ఆదివారం మధ్యాహ్నం భారీ ప్రమాదం జరిగి పదిహేడు మంది కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఒకరు మృతి చెందారు. మరో నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. సిమెంట్ తయారీలో భాగంగా అత్యధిక ఉష్ణోగ్రత వద్ద ముడి పదార్థాన్ని పౌడర్గా మార్చే కిలెన్ విభాగంలో ట్యాంక్ పగలడంతో దుర్ఘటన జరిగింది. నిర్వహణ లోపం కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. ముడి పదార్థాన్ని పంపుతూ వేడి చేసే పైప్ లైన్ మాదిరిగా ఉండే ట్యాంక్ కింది భాగం ఊడిపోయింది. దీంతో రెండు వందల డిగ్రీల పైగా వేడితో ఉన్న పొడి కిందకు పడింది. ఇది విధుల్లో ఉన్న కార్మికుల శరీరంపై పడడంతో వారి శరీరం అంతా కాలిపోయి తీవ్రంగా గాయపడ్డారు. కర్మాగారంలో బాయిల్ పేలుడుతో చుట్టుపక్కల భారీగా పొగలు వ్యాపించాయి. శబ్దం విన్న వెంటనే బూదవాడ గ్రామానికి చెందిన ప్రజలు హుటాహుటిన కర్మాగారానికి చేరుకున్నారు. కానీ వారిని లోపలికి వెళ్లకుండా అక్కడి సిబ్బంది అడ్డగించి గేట్లకు తాళాలు వేసి పారిపోయారు. దీంతో కర్మాగారంలో తమ వాళ్లకు ఏమైందోననే ఆందోళనతో గ్రామస్తులు ఆగ్రహావేశాలతో తాళాలు పగలగొట్టుకుని లోపలికి వెళ్లారు. వాళ్లు వెళ్లేసరికి లోపల మొత్తం పొగ కమ్మేసి ఉండటం, శరీరం కాలిపోయిన కార్మికుల హాహాకారాలతో ఏం జరుగుతుందో కూడా అర్థం కాని భయానక వాతావరణం నెలకొంది. ఆ తర్వాత బాధితులను ఒక్కొక్కరిని గ్రామస్తులంతా కలిసి కర్మాగారానికి చెందిన ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి తీవ్రంగా ఉండటంతో అక్కడి నుంచి విజయవాడ, మంగళగిరిలోని ఆసుపత్రులకు గ్రామస్తులే తరలించారు. సాధారణ రోజుల్లో కర్మాగారంలో వంద మంది వరకు కార్మికులు విధుల్లో ఉంటారు. నిన్న ఆదివారం సెలవు రోజు కావడంతో ముప్పై మంది మాత్రమే ఉండటంతో పెద్ద ప్రమాదమే తప్పింది. మూడో అంతస్తులో ప్రమాదం జరగగా అక్కడ ఉన్న పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే నాలుగు, ఐదు అంతస్తులో ఉన్న కార్మికులు కిందకి దిగి వారిని కాపాడారు. వారిలో మరో వ్యక్తికి స్వల్పంగా గాయాలవడంతో కర్మాగారంలోని ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నాడు. మణిపాల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బోధవాడకు చెందిన ఆవాల వెంకటేష్ ఆదివారం సాయంత్రం మృతి చెందాడు. ఈ ఘటన ఖచ్చితంగా యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే జరిగిందని బాధితుల బంధువులు, కార్మికులు ఆరోపించారు.
ఈ ఫ్యాక్టరీ నిర్లక్ష్యం వల్ల చనిపోయారు. అక్కడ హాస్పిటల్ కాడ కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయడానికి కూడా డాక్టర్ సరైన డాక్టర్ లేడు. అక్కడ సరైన డాక్టర్ ఉంటే మన్నయ్యకి అంతగా అక్కడే కొద్ది ఫస్ట్ ఎయిడ్ చేసి తీసుకొచ్చామే. అసలు డాక్టర్ గా పట్టుకోవడానికి కూడా డాక్టర్ రాలేదు. ఇక్కడ ఇక్కడికి వచ్చాడు, ఇక్కడికి వచ్చి ఏం జరిగింది, ఎలా జరిగింది అని అడుగుతున్నాడు. మేము అంబులెన్స్ పిలుచుకొని అంబులెన్స్ లో మా అన్నయ్యని తీసుకుని వచ్చాము. మా అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లగాళ్ళు. మా అన్నయ్య రోజు కూలీ లేబర్ కూలీ చేసుకునేవాడు. మా అన్నయ్య ఆ పిల్లగాళ్ళకి మా అన్న మా అన్నయ్య భార్యకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
అది ఏంటంటే <clears throat> time to time maintenance ఉండాలి. అక్కడ మెయింటెనెన్స్ లేకపోతే ఇక ప్రాణం గుప్పిట్లో పెట్టుకొని పనిచేయాల్సి వస్తుంది. అక్కడ మెయింటెనెన్స్ చేయకపోవడం లేకపోతే యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల అదైతే బ్లాస్ట్ అయింది, ఇలా ప్రమాదం జరిగింది. సేఫ్టీ షూట్లు అయితే వీళ్ళ వీళ్ళందరూ వెళ్ళిన వాళ్ళ దగ్గర వీళ్ళైతే వాళ్ళ ఒంటి మీద సేఫ్టీ షూట్ అయితే చూడలే. ఈరోజు చూసారన్నా చూడలేదు. లేదు సేఫ్టీ సేఫ్టీ అంటారు కానీ సేఫ్టీ అయితే ఏముండదు అక్కడ. మళ్ళీ సేఫ్టీ క్లాసులు అంటారు, అది ఏముండదు. ఇంకా హాస్పిటల్లో ఫెసిలిటీ లేదు. అక్కడ ఉంటే ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు. అక్కడ సగం ఫస్ట్ ఎయిడ్ జరిగినా ఇక్కడికి తీసుకొచ్చిన సగం అక్కడ సగం జరిగినా బతికే వాళ్ళేమో.
మరో నలుగురు పరిస్థితి ఆందోళనకరంగా ఉందని N T R జిల్లా డీఎంహెచ్ఓ సుహాసిని తెలిపారు.
అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఒక సిమెంట్తో ఉన్న ఒక బాయిలర్ బ్లాస్ట్ అయ్యి అక్కడ ఒక సిక్స్టీన్ మెంబర్స్ అక్కడ అంటే ఇంజురీ కెమికల్ యాక్సిడెంట్ లాగా జరగడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఒక ఎనిమిది మంది ఇక్కడ మణిపాల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఒక ఎనిమిది మంది ఏమో ఆంధ్ర హాస్పిటల్ గొల్లపూడిలో జాయిన్ అయ్యారు. ఇందులో ఇక్కడ వచ్చినప్పటి నుంచి ముగ్గురికే ముగ్గురు మాత్రం చాలా సీరియస్ కండిషన్ లో ఉన్నారు. ఇందాకే ఒక half an hour one hour below below ఒక కేసు ఆవుల వెంకటేష్ అని ఒక ఆయన చనిపోవడం జరిగింది. సో ఇంకో కేసు కూడా వెంటిలేటర్ మీద పెట్టారు, బట్ వెంటిలేటర్ మీద ఉన్నారు. కానీ ఆ రెండు కేసులు కూడా బ్యాడ్ గానే ఉన్నాయండి. అలానే ఆంధ్ర హాస్పిటల్లో ఒక కేసు వెంటిలేటర్ మీద ఉంది ఇప్పుడు. అక్కడ కూడా రెండు కేసులు సీరియస్ గా ఉన్నాయి. సో ఇప్పుడు వైద్యం మాత్రం ఇందాక కలెక్టర్ గారు మేడం వచ్చారు, అలానే మా director of public health madam వచ్చారు, అలానే పైనుంచి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వాళ్ళందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు ఎలా ఉంది అని. సో వైద్యం అంటే క్వాలిటేటివ్ ఆఫ్ వైద్యం ఇవ్వమని, ఎంత ఇదైనా ఒకవేళ ఎక్కడికన్నా రిఫర్ చేయాల్సి అవసరం వస్తే రిఫర్ చేయడానికి కూడా ఇది అవ్వద్దు, మాకు వెంటనే ఇంటిమేషన్ ఇవ్వమని కూడా చెప్పడం మేడం, కలెక్టర్ గారు మేడం చెప్పడం జరిగిందండి.
దుర్ఘటనపై సీఎం చంద్రబాబు, మంత్రి కొల్లు రవీంద్ర తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై చంద్రబాబు ఆరా తీశారు. మెరుగైన వైద్యంతో పాటు కంపెనీ నుంచి న్యాయం జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు. అలాగే ప్రభుత్వం కూడా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.